kusumahara kusumahara. ఇప్పుడు నారద భక్తి దర్శనం 7th టాపిక్లో ఈ క్రోధం గురించి కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ నామ జపం వలన మనసుకు శాంతి లభిస్తుంది, రక్తం చల్లగా ఉంటుంది. క్రోధం వల్ల భజన వల్ల కలిగిన పుణ్యము నశించదు. అంటే ఆ నామజపానందం పాడు చేస్తుంది, పుణ్యం మాత్రం పోదు. కాబట్టి క్రోధం ఒకసారి నిప్పు పుల్లగా మనం భావించినట్లయితే ఒక్కసారి ఆలకించండి ఈ గాథలో సారము. చూడండి, ఒకసారంట ఒక నిప్పు పుల్ల బయలుదేరిందంట, పెద్ద గడ్డివాముని. ఆఫ్టర్ నువ్వెంత గడ్డివాము పెద్దదైనా నేను నిన్ను తగలబెడతాను బయలుదేరిందంట. అప్పుడు ఆకాశవాణి ఒక విషయం చెప్పిందంట, నీవు దాన్ని పెట్టడానికి వెళుతున్నావే, ముందర నువ్వు తగలబడిపోతున్నావు, అది గమనించు, ఈ లోపల వాన రావచ్చు అని చెప్పిందంట. కాబట్టి ఇక్కడ ఏమిటంటే ఈ క్రోధం, ఈ ద్వేషం అగ్ని లాంటిది. ముందర మనని దహింపజేస్తుంది, తర్వాత వాడిని దహింపజేస్తుంది. అది ఇక్కడ ప్రమాదం. మనం దహించిపోతామని గమనించాలి. కారణం ఏంటంటే ద్వేషం అగ్ని లాంటిది అంటూ ఏ కర్రకు నిప్పు ముట్టుకుంటే ఆ కర్ర కాలిపోతుంది. నీవు ఎవరినైనా గురించి చెడుగా ఆలోచించావనుకోండి, వారికి ఆ చెడు జరిగినా జరగకపోయినా తాత్కాలికంగా నీ మనసు చెడు ఆలోచనతో దూషితమైందా లేదా, కలుషితమైందా లేదా? Thoughts are more powerful than deeds అంటాడు హర్నాథ్. అద్భుతంగా చెప్తాడు. ఇంకా ఏం చెప్పాడంటే 4:2లో చెప్తాడు, ఋషిని కూడా దెయ్యంగా మార్చి పారేస్తుందట. ఋషిని సైతం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే చూడండి, ఇక్కడ దాని నుంచి మళ్ళా ఇక్కడ ఏమి వివరించారంటే, ప్రహ్లాదుని చంపడానికి చండామార్కులు వారు కృత్యన్ అనేటువంటి రాక్షసుని సృష్టించారు. కృత్య ప్రహ్లాదుని చంపలేకపోవడం చేత తను సృష్టించిన వారిని చంపివేసింది. ఎవరినో చంపేస్తుంది అది. కృత్య అంటే క్రూరమైన దోషమైనటువంటి భావము అని అర్థం అక్కడ. ప్రహ్లాదునికి వారిపై దయగలిగిందట. చూడండి, నన్ను చంపడానికి విషప్రయోగం చేసిన వారిపై, అగ్నిలో వేసిన వారిపై, శస్త్రప్రహారం చేసిన వారిపై నా మనస్సులో ద్వేషభావం కలుగని ఎడల ఈ గురుపుత్రులు జీవింతురు కాక అన్నాడట. ఆ విధంగానే వారు జీవితులు అయ్యారు. చూడండి, hate the sin not the sinners. మనం ఎవరండి జడ్జి చేయడానికి? వాళ్ళ పాపానికి వాళ్ళు కూడా ఒక పాత్రధారులు అంటారు. అందుకే sinners are very dear to our Lord Prabhu. చూడండి ఎంత ప్రేమమయుడు, కృపావతారం అండి. ఈ అవతారంలో వచ్చినటువంటి విశేష కృపను, ఆయన దయతో చేసిన నామస్మరణను మనం ఆనందించి నామబీజాన్ని మొలకెత్తించి ఆ ప్రభుని వద్దకు చేరుదామండి. ఎందుకంటే మహాకృపావతారం ఎట్లా వస్తుందో రాదో అనేటువంటి భయము, నమ్మకం. తర్వాత ఇంకొకసారి చూడండి, ఏకనాథ్ మహారాజ్ ఒకసారి స్నానం చేసి వస్తుంటే ఒక వ్యక్తి అతనిపై ఉమ్ము వేశాడట. ఏకనాథ్ అతన్ని ఏమీ మళ్ళించక మందలించక వెళ్ళి స్నానం చేశాడు. ఆ దుర్మార్గునికి కోపం వచ్చి మళ్ళీ వారిపై ఉమ్ము వేశాడట. తిరిగి ఏకనాథ్ స్నానం చేసి వచ్చారు. ఈ విధంగా ఆ దుర్మార్గుడు 108 పర్యాయములు ఏకనాథ్పై ఉమ్ము వేశాడట.
చివరికి వాడు వారి పాదములపై పడి క్షమాభిక్ష వేడుతూ ఏడవసాగాను. ఏకనాథ్ అంటారు చూడండి, <laughs> లేవదీసి, నీవు ఈ రోజున నాకు ఈ గంగా స్నానంలో 108 సార్లు స్నానం చేసే అవకాశాన్ని పుణ్యాన్ని ఇచ్చావని అంటారు చూడండి. కాబట్టి వాళ్ళు ఎంతటి ప్రేమ అంటే వాళ్ళ క్రోధం లేకపోగా పరమశాంతి వల్ల ఇతని క్రోధం చల్లారిపోయింది. అది కనుక ఈ పాజిటివ్ థింకింగ్ అంటారు. సానుకూల స్పందన వచ్చిందా చాలండి, మనసు చక్కని స్థితికి చేరుకున్నట్లు, శాంతికి నిలయమైనట్లు. శాంతి వలన ఇతరుల కోపాన్ని కూడా తగ్గించవచ్చు. కాబట్టి హర్నాథ్ అంటారు, సదా సద్భావ తరంగాన్ని పోషించవయ్యా. అలాగే ఇంకొకటి, ఒక సాధువు తాను స్నానానికి దిగినాడు. అక్కడ ఒక తేలు ఏమైందంటే గిలగిల కొట్టుకుంటాను నీళ్ళలో పడి, దాన్ని రక్షించడానికి చేతికి తీసుకున్నాడు, కుట్టింది. అబ్బా అన్నాడు, మళ్ళా పడేశాడు. మళ్ళా తీసుకున్నాడు, మళ్ళా కుట్టింది, మళ్ళా పడేశాడు. ఈ తంతు చూసినటువంటి ఒక సామాన్యుడు, ఏమయ్యా ఆ మాత్రం జ్ఞానం లేదా నీకు, ఏమిటా తేలును రక్షించడంలోని ఔచిత్యం అంటే, నాయన సాధువు గుణం నన్ను రక్షించడం, దాని గుణం కుట్టడం అంటాడంట. చూడండి ఎంతటి భావనా సౌందర్యము. అలాగే ఈ భావన వల్ల ఏమవుతుందంటే సుకుమారములైనటువంటి ప్రేమ బీజాంకురాలు మొలుస్తాయండి. భావాగ్రాహి జనార్దన అంటాడు హరనాథ్. అలాగే ఒక భక్తుడు నిద్రించుచుండగా దోమలు కుట్టసాగాను. అతనికి నిద్రాభంగమే లేచి దోమలు చాలా దయగలవి, నిద్రపోకుండా చేసి భజన చేయమని ప్రోత్సహిస్తున్నాను అనుకున్నాడు. Pure positive, pure positive. ఈ విధంగా భక్తుడు కష్టపెట్టేవారిని కూడా ద్వేషించడు. నద్వేష్ట నా కాంక్ష ఇందా చెప్పుకున్నాం. వారి ఎడల కూడా దయ కలిగి ఉంటాడు. పరమాత్మ తప్ప అతని మనసులో శత్రువులకు స్థానం లేదు, లేదు, లేదు. శత్రుభావన హీనం, హీనం, హీనం. కాబట్టి చూడండి, ఇక్కడ చాలామంది ఒకసారి ఏమైందంటే నారామతే అంటే ఏంటి, యజమాని ఈ వచ్చే ఆనందాన్ని రమించట్లేదట. ఉదాహరణకి ఏంటంటే ఒకసారి అట ఎక్కడికో వెళ్ళి వస్తూ దారిలో ఒక పరిచస్తుల ఇంటికి వెళ్ళారట కొందరు. వారికి ముందే ఫోన్ చేసి వెళ్ళడం వలన వారి గృహిణి అన్నీ ఆహ్వానించి చక్కగా సత్కరించిందంట. కానీ యజమాని జూదం ఆటలు నిమగ్నమై ఉన్నాడట. ఇంట్లో తల్లులందరూ ఆనందించారు, ఆదరించారు. మేము వెళ్ళిపోయేటప్పుడు సేవకులు నమస్కరించారు. యజమాని మాత్రం వేరే దాంట్లో రమిస్తున్నాడు చూడండి. అలాగే కాంచిని కామిని క్రోధములకు కింకరుని సేవలు చేసేవాళ్ళు రాముడి భక్తులని అనుకుంటారు. ఇది వంచన, వంచన. కాబట్టి ఇది భక్తుల నిజం కాదు. భక్తుడెప్పుడు రాధారమణిని ఎందే రమిస్తాడు, ఐక విషయాలు ఆనందించడు. ఇందాక చెప్పుకున్నాం హరిభక్తిని మనసు ఎలా ఉంటుంది, అది భక్తి స్థితి. ఇది చూసి మనం మనలో ఉన్న తప్పును సరిదిద్దుకోవడానికి పనికొస్తుంది. చక్కటి ఆధ్యాత్మిక బెరోమీటర్.
అలాగే చూడండి, ఒక వేశ్యట తను ఎలా భావించింది చూడండి. పింగళైన వేశ్య ఏం భావించిందంటే, నా సమీపంలో ఉన్న నాకు పరమానంద ప్రదాత అయినటువంటి నిఖిల ఐశ్వర్యదాత అయినటువంటి అంతర్యామిని స్వామిని వదిలి ఏ కోరికను తీర్చినటువంటి దుఃఖ భయ శోకమోహం కలిగేసి ఈ తుచ్చ వ్యక్తులను సేవిస్తున్నాను అని వేసి చాలా బాధపడిందట. అందుకే చూడండి, సద్భావన కావాలి. దీనికి కూడా ఒక గాథ మనకి తెలుసు. ఒకసారి ఒక సాధు జపతపాలు చేస్తూ ఆనందంగా ఉన్నాడట. ఆ ఇంటి ఎదురుగానే ఒక ఆమె అంటే వేశ్య తప్పుడు పని చేస్తూ ఉందట. సరే స్వామి వెళ్ళి బోధ చేశాడట. ఏమండి ఇది నరకానికి పోయే మార్గము కదా అని చెప్పి మందలించాడు. కానీ ఆమెలో మార్పు రాల. ఈయన ఏమనుకున్నాడంటే ఈయనకి ఎలా బుద్ధి చెప్పాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ రోజుకి ఎంతమంది విటులు వస్తున్నారు ఒక్కొక్క రాయి పేర్చడం చూశాడట. అలాగే గుట్ట పెరిగిందట. ఆమె భావన ఏమిటి, నాకు గతి లేక ఈ పరాపత్తులు దిగాను, ఇక నన్ను వీళ్ళు వదలరు అని చెప్పి మనసు మాత్రం సాధువునే ప్రేమిస్తూ ఉందట. చూడండి విచిత్రం. తర్వాత వీళ్ళు గతించారట. చనిపోయిన తర్వాత సాధువు కదా ఊళ్ళు అందరూ కూడా గంధపు చెక్కలతో ఊరేగించి కాల్చారు. ఈమెను ఏం చేశారంటే అక్కడ వదిలేశారు, తుచ్చమైన శవంగా భావించి. అయితే పరలోక ప్రాప్తికి వేశ్య దగ్గరికి విష్ణుదూతలు వచ్చారట. ఎందుకంటే చివరిలో ఎవరిని స్మరించింది? సాధువుని స్మరిస్తూ విడిచింది. సాధువు ఎవరిని స్మరిస్తూ విడిచాడు దేహాన్ని? వేశ్యని. అందుకని నరకానికి తీసుకెళ్ళి నరక భటులు వచ్చారట. చూడండి ఇక్కడ ఆలోచన చాలా ఆచితూచి తాగాలని చెప్తున్నాడు అరునాథ్ సూరా. మరి ఏమైంది? ఋషిని సైతం దెయ్యంగా మార్చిందా లేదా? Thoughts are more powerful than deeds. కాబట్టి ఈ పింగళి వేసి ఎంత చక్కగా భావించి, అయ్యయ్యో పరమానంద ప్రదాత అయినటువంటి ప్రభుని వదిలేసి ఈ నీచమైన వ్యక్తిని సేవిస్తున్నాను కానీ చాలు చాలు. కాబట్టి ఈ సద్భావన వల్ల భక్తి బీజం అంకురిస్తుంది. అందుకే భావగ్రాహి జనార్దన నీ యొక్క భావాలను చూస్తాడయ్యా. భక్తునికి నిజం తెలుసట. ఇతను సంసారాసక్తి అనే రాధాచక్రములో పడాడు పడాడు. ఎందువలనగా సంసారాసక్తి వలయంలో తగులుకున్న వానికి భగవద్ అనురాగం ప్రాప్తించదు అంతే. కాబట్టి ఉత్సాహం ఉంది, వీరసం ఒక స్థాయి. రసాలు చాలా ఉన్నాయి చూడండి. అభిమన్యుడు మొన్న కాక మొన్న పెళ్ళైన యుద్ధంలో కానీ ఎంత బయలుదేరితే వీరరసం అంటారు దాన్ని. కాబట్టి భక్తుడు ఐక విషయాల్లో ఉత్సాహం చూపిస్తే వారికి భగవత్ ప్రేమ సన్నగిల్లిపోతుంది. భగవత్ సేవ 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 ఉత్సాహం ఎక్కువ అవుతుంది. ఇంకా ఇతర విషయాలను వారికి ఉత్సాహం ఉండదు ఉండదు. అది నిజభక్తి యొక్క లక్షణం. Kusumahara. తర్వాత 3-2 లెటర్ 69లో అకించన్ నాందికి రాస్తూ ఎంత బాగా చెప్తారు చూడండి, రాధాచక్రం గురించి, అంటే సంసార చక్రం గురించి. ఈ జగత్తులోనున్న యత్కించిత్ అంటే ప్రతి కొంచెము కూడా సత్యాన్ని మరింపజేయడానికి పనికి వస్తుంది. సత్యం అంటే ఏమిటి? నేను నిత్య కృష్ణదాసుని. అసత్యం ఏమిటి? జగత్తే శాశ్వతము.
కాబట్టి అందువలన ఈ ప్రపంచం, దీనిలో ఉన్న కష్ట సుఖాలు కృష్ణుని పొందేందుకు అవరోధాలు అవుతాయని గ్రహించిన వారే నిజంగా వివేకవంతులు. గ్రహించడం అంటే ఏమిటి? చిత్తం శుద్ధి అయితే వివేక ఉదయం కలుగుతుంది. వివేకం అంటే ఏమిటి? ఇది స్పష్టత, అస్పష్టత క్లియర్గా ఉంటుంది, దాన్ని నడిపించే ధీశక్తి ఒకటి ఉంది. అదే ధియోన ప్రచోదయాత్. ఆ నామం చేస్తూ ఆ ధీశక్తిని కోరాల. ధీరుడైన వాడు ఏంటంటే పడవను తిన్నగా చేర్చి తిడతాడు ఒడ్డుకి. కాబట్టి గ్రహించాలి. గ్రహించేది ఎవరు? బుద్ధి. గమనించేది మనస్సు, వినేది శ్రవణం చెవులు. కానీ గ్రహించాలంటే బుద్ధి కావాలి అంటున్నాడు. అదే శ్రద్ధ లభతే జ్ఞానం. శ్రద్ధ అంటే ఏమిటి? గురువాక్యమందు అంటే నీ బాబా వాక్యమందు, నిష్ఠదైవ వాక్యమందు విశ్వాసం ఉంచి నడవాలంటే అదే శ్రద్ధ అంటున్నాడు. వారు అదృష్టవంతులు అంటున్నాడు బాబా. రాధాచక్రంలో అంటే రంగురాట్నంలో, ఈ సంసార చక్రంలో ప్రవేశించిన వ్యక్తి మొదట్లో ఇబ్బందిని, కష్టాన్ని అనుభూతి చెందుతాడు, భయంతో వణికిపోతాడట. అటుపైన ఆ చక్రంలో కూర్చుని ఒక చుట్టు తర్వాత మరొక చుట్టు తిరుగుతున్న కొలది అంటే ఏమిటి? అతని మస్తిష్కం తన సహజ శక్తిని కోల్పోతుంది. అంటే ఏమిటి? మ్యాటర్ బాగా ఎక్కింది, ఇక అవగాహన శక్తి కోల్పోయింది. కాబట్టి ఇప్పుడేమిటి, కొన్నాళ్ళు తిరిగిన తర్వాత ఆ కష్టాన్ని గుర్తించగా అది ఆనందంగా ఉంటుంది. సంసారం నా కోసం ఏర్పడింది అని ఆనందంగా ఉంటాడట. కాబట్టి సంసార చక్రంలో ప్రవేశించినప్పుడు మొదటి కొత్త తిప్పులే భరించలేనివిగా ఉంటాయి. ఆ తరువాత సరైన సమయంలో కిందికి దిగి రాకపోతే యాతనాభరితమైన ఈ సంసారం కూడా మన సుఖానికి ఏర్పడిందని అనిపిస్తుందట. అది ఇక నిరర్ధకతను గుర్తించలేకపోయాం. ఈ జీవితం యొక్క సత్యమైన శాశ్వతానందం మర్చిపోవడం తటస్థిస్తుంది. అంటే ఏమిటి? నిస్సారం అయిపోయింది మైండ్ అంతా కూడా. సారరహిత సంసారాంబుదిలో పారము చేర్చే ఘననౌక ఆయన నామమయ్యా. నిస్సారం అయిపోయింది మనం. అంటే ఏమైంది? అలా ఒక చుట్టు తర్వాత ఒక చుట్టు తిరగ్గా తిరగ్గా అంటే సంసారంలో జీవించి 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 వివేకాన్ని కోల్పోతాం. ఇక తాను కూర్చున్న గుట్లుండి బయటికి దిగడు. బయట వారు ఎవరైనా పట్టుకుని బలవంతంగా లాగాల్సింది. బయట వారు అంటే ఎవరు? ముక్త జీవులు, భక్తులు, హరనాథ్ లాంటి వారు ఎవరైనా సరే బలవంతంగా లాగాలంటే వాళ్ళు బయట ఉన్నారు, రాధాచక్రం లేరు, సంసారం ఆవల ఉన్నవారు అని అర్థం. అదేవిధంగా ఈ సంసార చక్రంలో పడి సత్యమని దాన్ని మర్చిపోయామయ్యా. అప్పుడు కృపామయుడట. చూడండి, నిజ కృపామయుడట మనకు చైతన్యం కోల్పోయేందుకే ఏదో ఒక వ్యాధి గురి చేస్తాంట. అది ఆయన దయ అంట. చూడండి, మనం ఏం చేస్తాం? మళ్ళా రోగాన్ని తగ్గించమని రోగానికి కారకులైన వాళ్ళని తిట్టి వాళ్ళని ప్రభుని ప్రార్థిస్తాం. అది కాదట, ఆయన దయ. కృపామయుడగు. చూడండి ఎంత బాగా రాస్తా, కృపామయుడగు భగవంతుడు మనకు మేల్కొల్పున చైతన్యం కలిగించేందుకై మనసును ఏదో ఒక వ్యాధికి గురి చేస్తాడట. మనకు ఆత్మీయవాన్ని ఎడబాటు కలిగిస్తాడట, చైతన్యాన్ని కలిగి ప్రయత్నం చేస్తాడట. అది అంటే ఏమిటి? మన మీద ప్రేమ.
చైతన్యం, నీవెవరు? నిత్య కృష్ణదాసువి. నీ పని ఏమిటి? నామం చేయటం. చూడండి, అతని దయ్య అంటున్నాడు ఆయన. అప్పటికి కూడా మన చైతన్యవంతులు కాలేకపోయాం, అంటే మనం గుర్తించలేకపోయాము, ఇంకా అజ్ఞానంలో ఉన్నాం. అప్పుడు ఏమంటాడంటే ఇంకా విసురుగా చక్రాన్ని సుడిగుండాలు తిప్పుతూ మన శాశ్వతంగా పూర్తిగా ఆచేతం చేసేస్తాడు. చూడు, వదిలిపోయింది కదా. మరి దయ్యమాడి అన్నారే, ఆ దయ్య ఎంతవరకు అండి, ఎంత చూపిస్తారు చెప్పండి? పూర్తిగా అచేతనంలో చేసేస్తాడట. జాగ్రత్తగా వినాలి మనం. ఇక్కడ మా నిశ్చింతగా మన ఆధిపత్యం చలాయిస్తుంది. తన ఇష్టం వచ్చినట్టు రాధాచక్రం ఒక మారు వేగంగాను మరొక నెమ్మదిగాను మాయే తిప్పుతుంది. మరి మాయకు దాసులం అయితే ఎలాగండి? నిత్యదాసులం, నిత్యకృష్ణదాసులం అవుతున్నాం అనగా అది మన యొక్క లక్షణం. కాబట్టి బాబా అంటున్నాడు, హరనాథ్, నేను అచేతంలోకి అంటే జ్ఞానం కోల్పోయిన జట్టుకి దళపతి నాయకుణ్ణి మీరు యాక్సెప్ట్ చేయండి. Are accept is leadership. నిజంగా యాక్సెప్ట్ చేస్తే అతని మాట వినాలి మనం. మరి వినకపోతే ఏం చేస్తాడు ఆయన? ఆయనే తిప్పేస్తాడు. దాని అర్థం అదే, మీరు మీ నిజస్థితిని గమనించి ఆ చక్రపు గూటి నుండి కిందికి దిగివేయాలని ప్రయత్నిస్తున్నారు. అందుకని మీరు వివేకవంతులు అంటున్నాను. ఎవరు వివేకవంతుడు? సంసార చక్రములో పడి సంసారమే నేను అనుకోకూడదు. ఇది ప్రభువు ఇచ్చిన ఏర్పాటు. ఎందుకు బిడ్డల్ని భార్యల్ని ఇదంతా ఎందుకు ఇచ్చాడు? కృష్ణుడు పొందడానికి. కృష్ణుడు మర్చిపోతే ఎలాగండి? ఆయన మనకి ఒక యజమాని ప్రేమతో బతకడానికి ఒక నౌకరీ ఉద్యోగం ఇస్తే అవన్నీ నాయ అనుకుంటే ఎట్లా? అతన్ని మోసం చేసి ఎట్లా? చివరికి మొత్తం కోల్పోతాం. కాబట్టి చూడండి, అరుణాథ్ సంసార చక్రాన్ని బ్యూటిఫుల్గా వివరించారు. Kusumahara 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 Kusum హర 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 హర.